ఈ ముసలోడు అన్నం తింటాడా తినడా? ఆ అన్నములో అంతగానో మిసం కలిపి పెట్టినా.
ముసలోడు బుక్కడు అన్నం తినకుండా పోయిండు.
హలో చెప్పురా మామ. వస్తున్నారు, ఒక పది నిమిషాలు స్నానం చేసి దబ్బున వస్తా. సరేరా. ఏమ్రా తమ్ముడు, చాలా రోజులకు నా దగ్గరికి వచ్చినావేమో.
నేను ఎట్లా వస్తా నీకేంది కానీ ఈ పాడువాడే బండి ఎన్ని రోజులు వస్తావా ఇంకా?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఏమ్రో పాడుబడ్డ బండి అంటున్నావేంద్రా?
పాడువాడే బండి కాకుండా ఇంకా కొత్త బండి ఇది మరి తీసుకొని పది సంవత్సరాలు అవుతుంది. కొత్తగా ఉంటే ఏమైనా పిచ్చోళ్ళు లెక్క ఎత్తున్నావు?
ఏమ్రా పీసోడు గీసోడు అని బాగా అంటున్నావు, నువ్వేమైనా కొనిచ్చినావా బండి?
నీకు బండి కొనియాలి, మురిగిపోయిన బండి.
ఏంద్రా ఊకే ఒర్రిస్తున్నావు? నువ్వు వచ్చిన పని ఏందో చూసుకొని పోనాడు, నాకు లేట్ అవుతుంది, నేను పెళ్ళి పోవాలి.
అబ్బో నువ్వు పెద్ద అందగాని అని ఇంకా నేను పెళ్లి పిలిచినారు, నేను పెళ్లి పిలిచినారు.
పెళ్ళి పోయేటోళ్ళు అందరు అందగాలేనారా? ఏం మాట్లాడుతున్నావురా?
నేను మంచిగా మాట్లాడుతున్నా కానీ నీకేమైనా రీతుందా అన్న?
ఏంద్రో ఏమో రీతి గీతి అని బాగా అంటున్నావు, పెద్ద చిన్న తేడా తెలుస్తలేదురా నీకు?
పెద్ద చిన్న మా తెలుసు కానీ నువ్వు చేసేదేమన్నా కరెక్టేనా అన్న?
పెద్ద చిన్న నాకు తెలియదారా? అరే మంచిగా మాట్లాడరా రే, గుద్దు తేడా పడతావు.
కాదన్నా, మీ అయ్యగారు అన్నం తీసుకోలేట, రాత్రి తీసుకోలేట, ఇప్పుడు తీసుకోలేదు. ముసలోడు ఏం పాపం చేసినా? ముసలోడు చంపుతున్నావు ఆకలికి.
ముసలోన్కా నిన్ననే వేసి కదరా అన్నం, నేను ఊకే తింటున్నాడు అంటుండు, ఏం పనిలేదు ఆయనకి. ఓ ఆయన సంపాదించుడికి ఇంకా ఆయనకు అన్నం పెట్టమంటుండా? ఆయనకు అన్నం కాదురా రే, మంచినీళ్ళు కూడా ఇవ్వద్దు.
నువ్వు ముసలాన్ని ఇప్పుడు గట్ల చేస్తున్నావు, నీ కొడుకులు వచ్చినప్పుడు నిన్ను ఎట్లా చేస్తారన్నా? నువ్వు మీ అయ్యకి ఎట్లా చేస్తే నీ కొడుకులు కూడా అట్లే చేస్తారు నీకు.
ఓ చెప్పినోతి సామెతలు, మా అయ్య లెక్క నేను చేయలేరా, నా కొడుకులు అట్లా ఏ నీకి.
ఏ టైం ఎట్లా వచ్చేది తెలియదు అన్న, నీ కొడుకులు కూడా నిన్ను అట్లా చేయొచ్చానా?
ఏ నన్ను ఒర్రియాకరా సపరేగో, నీ ముచ్చట్ల పడి నా బండిగాడు కూడా మర్చిపోయినా, నేను పెళ్ళి పోవాలి, నాకు లేట్ అవుతుంది.
నేను మా పోతా కానీ మీ ముసలానికి బుక్కడి బువ్వ పెట్టుకో, నీ సొమ్మేం పోదు. వాళ్ళు సంపాదించి తింటారు కానీ బుక్కడి బువ్వ పెట్టే చేత కాదు కొడుకులకు.
ఈ ముసలోడు ఏంగా నా ఇజ్జత్ పోతుంది ఊళ్ళే. ఈ ముసలోనికి ఇట్లా కాదు ఇక, వీళ్ళకి చెప్తుండు వాళ్ళకి చెప్తుండు, నా ఇజ్జత్ మొత్తం తీస్తుండు ఈ ముసలోడు. ఇట్లా కదా బుక్కడి బువ్వ తీసుకోపోతా ముసలోనికి. ముసలోని పని ఈరోజు ఎట్లా పెట్టి వేయాలి, ఊకే గోస పెడుతున్నాను.
కొడుకులకు ఎంత సంపాదించి పెట్టినా బుక్కడి బువ్వ పెట్టనీకి వత్తలేదు తండ్రులకు. నిన్న అనంగా బుక్కడి బువ్వ పెట్టిపోయిండు, మరి అయ్యి ఉన్నాడా సచ్చిండా అని కూడా ఇంకా రాలేదు. కడుపులో ఆకలి కాబట్టి ఏం చేయాలో అర్థమైతలేదు.
ఏ నీకేం పని పట్టలేదా? అన్నం లేకపోతే నన్ను పిలవాలి. ఎవరు చెప్పి ఇంటికాడ పంపించి నా ఇజ్జత్ ఏం తీస్తున్నావు? ఇక వాటు తిను.
ఏంది కొడుకా నీ ఇజ్జత్ ఇస్తున్నాను, నిన్న అనంగా అన్నం ఇచ్చిపోయినావు, నేనున్నానా సచ్చినా బతికినా అని ఏం తెలియదా కొడుకా?
సత్య చావు బతికితే బతుకు, నువ్వు ఉండే నువ్వు దొరుకుతావు. ఇక వాటు
నీలాంటి కొడుకులు ఉన్నంతకాలం నాలాంటి తండ్రులకు కష్టాలే. ఇటు ఈగా ఆకలికి చస్తున్నా. ఇదేంద్రా పాసిపోయిన అన్నం తెచ్చినావు?
ఏదైతే ఏంది తిను. అది కుక్క పెట్టాల్సిన అన్నం నీకు కాదు. కుక్క తింటలేదని ఈ కుక్క పట్టుకొచ్చిన.
ఏంది బిడ్డ నేను కుక్కనా? నిన్ను చిన్నప్పటి నుండి భుజాల మీద ఎత్తుకొని తిప్పినందుకు ఇప్పుడు నన్ను కుక్క అంటున్నావా? మంచి మాట అన్నావు బిడ్డ, మంచిగా చల్లగా బతుకు.
అప్పుడు కుక్క అని తెలియదు, కుక్కకు పెట్టాల్సిన అన్నం నీకు తెచ్చిన, తిను కుక్క లెక్క మురుగకు మళ్ళా.
ఏంది తినవా? ఆకలికి చచ్చిపోతావు, నీ ఇష్టం. నీ నిలుగుడు రోజు రోజుకి బాగా అవుతుంది.
నన్ను కుక్కనన్నావుగా బిడ్డ, నీ అన్నం వద్దు నువ్వు వద్దు, పో తీసుకొని పో. నేను ఎట్లనన్నా వాడి ఏనన్నా వాడి చేస్తా పో, తీసుకొని పో.
రోజు రోజుకు నీ నిలుడు బాగా ఎక్కువ అవుతుంది. నువ్వు అంతా సంపాదించి మాకు పెడుతున్నట్టు.
ఇంకా నీకు తెచ్చిపెట్టాలి, సంపాదించింది అంత తింటారు కదా. నేను ఈ బావికాడ వండుకోవాడితే ఇంటికి కూడా తొలుకోవతలేరు.
ఇంకా ఇంటికి వస్తావు నువ్వు, ఇల్లు లేదేం లేదు, ఈయనే తిని సావాలి. చచ్చిపోతే కూడా ఈయనే బొంద పెడతాం. మళ్ళీ ఇంటికి వస్తావు ఇంటికి తినిపారుగా, లేకపోతే చచ్చిపోతావు. నాకు పని ఉంది, నేను మళ్ళీ వస్తా. ఈ ముసలోడు అన్నం తింటాడా తినడా? ఆ అన్నములో అంతగానో మిసం కలిపి పెట్టినా. వీడు చచ్చిపోతే నా పెళ్ళాం పిల్లలతో నేను మంచిగా బతుకుతా.
ఏం బతుకులో ఏమో, ఆకలి కాబట్టే పాసిపోయిందో ఏదో తినాలిగా.
తాత అన్నం తిన్నావాయే? అన్నం పంపించిండు, తిన్నావా లేదా అని. తాత, ఓ తాత, సప్పుడు ఎత్తలేదే. ఓ తాత, తాత చచ్చిపోయాడు, పోయి అన్నయ్య చెప్పుదాం.
ఏమైందిరా, ఏమో ఆగమాగ మురికొస్తున్నావు?
అన్నా మీ నాయన చచ్చిపోయిండే.
చచ్చిపోయిండారా? నేను పెట్టిన ఇసాం బాగానే పనిచేసింది ముసలోనికి. పాపం ఎంత ఆగమాగం తిన్నాడో ముసలోడు, ఆసిపోయిన అన్నం కూడా తిన్నాడు. సరే నర్రా పోదాం దబాబా.
నాయనా, ఓ నాయనా, నాయనా. అబ్బా ముసలోడు చచ్చిండ్రా, ఇక నాకు ఏ గోస లేదు.
అన్నా ఇప్పుడు ఏం చేద్దాం చెప్పన్నా?
చేసేదేముందిరా, ఒక పొక్క తీసి అలా పడేద్దాం నడువుయా.
నడవన్నా, మీ నాయన ఇంటికి తీసుకోదాం.
అరే ఇప్పుడు ఈ ముసలోని ఇంటికి తీసుకోతే ఆ ఖర్చు ఈ ఖర్చు, నా దగ్గర అన్ని అన్న పైసలు లేవురా. ఈయనే పొక్క తీసి పొక్కలేద్దాం.
నీలాంటి కొడుకులు ఉండాలన్నా. అన్నా మీ చుట్టాలకి ఇట్లా చెప్పుకోవాయే.
చుట్టాలు ఎందుకురా, చుట్టాలు వస్తే కోళ్ళని కొయ్యాలి, మేకలు కొయ్యాలి, మళ్ళీ మందు తేవాలి, అంత పెద్ద తలనొప్పిరా.
అన్నా నీ అసలు నీ పీసినారు నేను ఎప్పుడు చూడలే అన్నా.
ఆయన సంపాదించి మాకేం పెట్టలే, ఇప్పుడు పెడదామన్నా మా దగ్గర ఒక్క రూపాయి లేవు.
నీ ఇష్టం అన్నా, నువ్వేమన్నా చేసుకో, నాకు సంబంధం లేదు. ముసలోడు బుక్కడ అన్నం తినకుండా పోయిండు. దానం సంపాదించినా కానీ ఏం సంపాదించలే అంటుండు కొడుకు.
అరే అదంతా నీకు అవసరం లేదు, ఎవ్వరు చెప్పకు, సప్పుడేక తీసుకొని పోదాం నడు.
సరే అన్న, నీ ఇష్టం.
ఎవ్వరు చెప్పకు, పని పూర్తయింది, సరేనా?